హాయ్ అండి.
మామయ్య పెద్దమ్మకి మమ్మీ ఇద్దరికి ఆయనే.
ఒకరోజు బస్ జర్నీలో ఒక 10 డేస్ బ్యాక్ నాకు వీళ్ళు కనిపించారనమాట.
ఇద్దరు కలిపి ఆయనే చూసుకుంటారు.
ఇప్పుడు ముసుగు వేసుకున్న అమ్మాయి కాకుండా పక్కన ఒక కాలేజు యూనిఫామ్‌తో ఒక అమ్మాయి ఉంది కదా!
మొత్తం ఆయనే కౌలు డబ్బులు అవన్నీ తీసిస్తారనమాట.
సో, తనొచ్చేసి తన స్టోరీ అంతా గూడా ఆ అమ్మాయికి చెప్తుందనమాట.
మామయ్య పెద్దమ్మకి మమ్మీ ఇద్దరికి ఆయనే.
వీళ్ళిద్దరూ యాక్చువల్‌గా డైలీ జర్నీ చేస్తారనుకుంటా.
ఇద్దరు కలిపి ఆయనే చూసుకుంటారు.
సో, అసలు నువ్వెక్కడ? ఏంటి? ఏం చేస్తున్నావు?
మొత్తం ఆయనే కౌలు డబ్బులు అవన్నీ తీసిస్తారనమాట.
అని ఏదో సంథింగ్ అడుగుతున్నట్టుంది. ఆ అమ్మాయి స్టోరీ అంతా గూడా చెప్పింది. అసలు నిజంగా అది నేను వింటే నాకు చాలా షాకింగ్ అనిపించిందనమాట. ఒక ఏదో మూవీలో టైప్‌లో. ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే, చిన్నప్పుడే నా చిన్న ఆ అమ్మ ఆ పాప చిన్నప్పుడు వాళ్ళ అమ్మా, నాన్న ఇద్దరూ కూడా యాక్సిడెంట్‌లో చనిపోయారు. సో, చనిపోయేసరికి వాళ్ళ అమ్మమ్మ, తాతయ్య వాళ్ళు ఎక్కడో ఉన్నారు. అంటే వీళ్ళది లవ్ మ్యారేజ్ వాళ్ళ మమ్మీ, డ్యాడీ వాళ్ళది. సో, పేరెంట్స్‌కి ఎవరికి అటు వాళ్ళకి, ఇటు వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి వీళ్ళు చనిపోయినా సరే, ఈ పిల్ల అనాథలు అయిపోయినా సరే ఎవరు రాలేదు. సో, చుట్టుపక్కల వాళ్ళు, తెలిసిన వాళ్ళు అందరూ కలిసి ఆ అమ్మాయిని ఒక అనాథాశ్రమంలో వదిలిపెట్టారు. వదిలిపెడితే ఇంకా వాళ్ళు కొంచెం చదివిస్తూ ఉన్నారు. అంటే సెకండ్ క్లాస్ టైంలో వాళ్ళ పేరెంట్స్ చనిపోయారు. నెక్స్ట్ థర్డ్ క్లాస్ వచ్చే వరకు కూడా ఆ పాప అనాథాశ్రమంలోనే పెరిగింది. తర్వాత ఏంటంటే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు కొంతవరకు కాంప్రమైజ్ అయ్యి బాధ అనిపించి తనని ఓల్డ్ ఏజ్ హోమ్ అదే సారీ అదే అనాథాశ్రమం నుంచి కూడా తనని రిలీవ్ చేసి ఇంటికి తీసుకువెళ్ళి, మేమేనమ్మా మీ అమ్మమ్మ తాతయ్యలము, ఇట్లా ఉన్నాము, ఇలా చేశారు మీ పేరెంట్సు, సో ఆ బాధతో నేను ఇచ్చేయలేకపోయాము అనే టైప్లో అన్నీ కన్విన్స్ చేసి వాళ్ళ దగ్గర పెట్టుకుని అప్పటి నుంచి ఇంక వాళ్ళకు ఉన్నంతలో వాళ్ళు నన్ను ఇలా కష్టపడి చదివిస్తున్నారు. సో నేను ఎలా అయినా సరే గట్టిగా బాగా చదువుకోవాలి, ఎంత దూరమైనా సరే, ఎంత కష్టమైనా సరే. నాకు యాక్చువల్గా 97% వస్తుంది. ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉన్నాను ప్రజెంట్ ఇక్కడ. ఇట్లా ఇట్లా నా లైఫ్ యాంబిషన్ అంటే నాలాగా పేరెంట్స్ చనిపోయిన వాళ్ళకి కానీ లేకపోతే ఇలాంటి వాళ్ళకి కానీ ఎక్కడ ఇబ్బంది అని నేను ఆ 2 ఇయర్స్ అనాథాశ్రమంలో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయను. మా కమ్యూనిటీ వచ్చి మేము చౌదరీస్ అయినా సరే ప్రాపర్టీస్ లేకపోవటం వల్ల నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను ఆ 2 ఇయర్స్ కూడా అనాథాశ్రమంలో. కాబట్టి <clears throat> నేను పెద్దయ్యి బాగా చదువుకున్న తర్వాత ఒక మంచి డిగ్నిఫైగా ప్రతి ఒక్కళ్ళకి కూడా ప్రతి అందుబాటు ఉండేలాగా, వాళ్ళకి లోన్లీనెస్ లేకుండా ఒక ఇంట్లో ఉండే అట్మాస్ఫియర్ ఉండేలాగా ఒక అనాథాశ్రమం అయితే నేను పెట్టాలి. నేను కష్టపడి చదువుకుని సంపాదించి అలా అయితే నేను చెయ్యాలని నా గోల్లా పెట్టుకున్నాను. సో అందుకే నాకు ఆ కాలేజీలో నాకు స్కాలర్షిప్ మీద ఫ్రీగా వచ్చింది. సో లాంగ్ జర్నీ అయినా సరే నేను అక్కడి వరకు వెళ్తున్నాను, చదువుకుని వస్తున్నాను. అమ్మమ్మ తాతయ్య వాళ్ళు కూడా బాగా పెద్దవాళ్ళు అయిపోయారు, వాళ్ళను కూడా నేనే జాగ్రత్తగా చూసుకోవాలి అమ్మా నాన్నలాగా అంటూ పక్కన తను షేర్ చేసుకునే ఆవిడ వచ్చేసి ముస్లిం ఆవిడలా అనిపించారు నేను చూసిన ప్రకారం. జస్ట్ నేను వాళ్ళ పక్కనే కూర్చుని ఉన్నాను కాబట్టి క్వైట్గా నేనైతే వింటూ ఉన్నాను. ఎప్పుడైతే విన్నానో నిజంగా నాకు చాలా హార్ట్ టచింగ్గా అనిపించింది. సో ఆ అమ్మాయిని పలకరించడానికి కూడా తను ఎలా రియాక్ట్ అవుతుందో అని చెప్పి నేనైతే క్వైట్ ఉన్నాను. జస్ట్ ఒక స్మాల్ బిట్ నేను మెమరీలో ఉంచుకోవడం కోసం ఆ అమ్మాయిని ఎక్కడైనా చూస్తే నేను అమ్మాయి ఆ ఉద్దేశంతో నేను అమ్మాయిని చిన్న పిక్ తీశాను. తర్వాత అయితే నాకు వీడియో చేద్దాము అని అనిపించింది. సో అది చూపిస్తూ ఈ వీడియో అయితే మీ అందరికీ కూడా నేను షేర్ చేస్తున్నాను. నిజంగా ఆ పిల్ల చిన్నదైనా చాలా మంచి డెసిషన్ తీసుకుంది. ఆ అమ్మాయి కోరిక తీరాలని అందరం కోరుకుందాం. గాడ్ బ్లెస్ you మా.